Hello hi friends, అందరికీ varalaxmivratham శుభాకాంక్షలన్నీ. నిన్న చాలా అంటే చాలా బాగా చేసుకున్నానండి వరలక్ష్మి వ్రతాన్ని. మంచిగా నాకు తగ్గట్టుగా నాకు తోచిన విధంగా అయితే నేను చేసుకున్నానండి. మరీ ఇంత పెద్ద గ్రాండ్గా అయితే ఏం చేసుకోలేదు, అమ్మవారిని భక్తితో అయితే చేసుకున్నాను. ఇక మార్నింగ్ మొత్తం కూడా ఇంటి ముందు మంచిగా ఊడ్చి కలర్ వేసుకొని తర్వాతకి అదేవిధంగా ఇంటి ముందు కొంచెం జాజుతో అలికి మంచి ముగ్గులు పెట్టుకున్నానండి. ఆ తర్వాతకి మా వారి గేట్కి ఇక మామిడి తోరణాలు కట్టారు. ఎందుకంటే ఏ పండగ అయినా ఏ వ్రతానికైనా ఫస్ట్ మనము మామిడి తోరణాలే కట్టాలి కదండి. తర్వాతకి గడప కూడా మంచిగా బూదించుకున్నాను పసుపు కుంకుమలతోటి. తర్వాతకి మా వారు గేటుకి అయిపోయిన తర్వాతకి అదేవిధంగా గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టారు. ఎంత మంచిగా అనిపిస్తుంది కదండి పండగ పూట మామిడి తోరణాలు కడితే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే మా గడప కూడా బుదిచ్చినాక చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. తర్వాతకి మా వారిగా బంతి పూలు కూడా తీసుకొచ్చి పెట్టారు. ఎంత బాగుంది కదా ఆ గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్, నాకైతే చాలా మంచిగా అనిపించింది, అందుకే షూట్ చేశాను. ఆ తర్వాతకి ఇక వంట స్టార్ట్ చేద్దామని వచ్చానండి. ముందుగా స్టవ్ మొత్తం మంచిగా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ అంత పెట్టుకొని ముగ్గులు కూడా వేసుకున్నానండి. నేను ఇప్పుడే కాదు ఏ రోజైనా కూడా స్టవ్ ముందు ఆన్ చేయాలంటే ఫస్ట్ నేను పాలతోటి స్టార్ట్ చేస్తానండి వంట. పాలు లేకపోతే వాటర్నే ముందు మనం స్టవ్ పై పెట్టుకోవాలి, ఆ తర్వాతకి మిగతా వంట అనేది స్టార్ట్ చేయాలి. నేను ఇప్పుడే కాదండి, ప్రతిరోజు కూడా నేను ఆ విధంగానే స్టార్ట్ చేస్తాను. అదేవిధంగా మొహం కడుక్కుంది మాత్రం నేను అస్సలు స్టవ్ని అయితే అస్సలు వెలిగించనండి మా వారు. తర్వాత అయితే నైవేద్యాలు స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఫస్ట్ అయితే పరమాన్నం స్టార్ట్ చేశాను. ఇక బియ్యం కడిగేసి దాంట్లో పాలు పోసి ఇక స్టవ్ ఆన్ చేసి పెట్టానండి. ఒక సైడ్ పాలు కాగుతున్నాయి, ఇంకో సైడ్ ఏమో పరమాన్నం వండుతున్నాను. ఆ విధంగా prasadhalu ఒక్కొక్కటిగా అన్నీ చేశానండి. ముందైతే పరమాన్నం వండాలి, ఎందుకంటే ఫస్ట్ స్వీట్ కదా, అందుకనే నేను పరమాన్నమే వండానండి. ఇక మా వారు టీ పెట్టంటే ఇంకా ఇంకో సైడ్ ఏమో ఆ పాలు కాగాయండి. ఇంకో సైడ్ నేను మళ్ళీ ఇక స్టవ్ పైన టీ పెట్టాను. ఇక పాలు కాగబెట్టేసి అందులో కొంచెం షుగరు ఇంకా టీ పొడి వేసుకొని టీ పెట్టాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. ఆ తర్వాతకి పరమాన్నం అయితే ఆల్మోస్ట్ పాలల్లో ఉడికిపోయిందండి. తర్వాతకి టీ కూడా మసిలిపోయింది, మా వారికి పోసి ఇచ్చాను. ఇక నెక్స్ట్ పరమాన్నంలో బెల్లం వేసాను. ఇక మొత్తానికైతే పరమాన్నం ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాతకి ఇంకో సైడ్ ఏమో నిమ్మకాయ పులిహోర చేద్దామని రైస్ కడిగేసి అందులో వాటర్ పోసి కొంచెం పసుపు వేసాను. పసుపు వేస్తేనే మనకి మంచిగా అవుతుందండి. లాస్ట్లో వేస్తే అంత పసుపు స్మెల్ వస్తుంది. ఇంకో సైడ్ అయితే ఇక కుక్కర్లో బియ్యం కడిగి దద్దోజనం వండుదామని స్టవ్ పై పెట్టానండి. దద్దోజనంలో ఎప్పుడు కూడా మనం వాటర్ కంటే పాలు పోసి చేస్తే దద్దోజనం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తర్వాతకి ఇంకా అమ్మవారికి పూజ కోసం అన్ని సామాన్లన్నీ రెడీ చేసుకున్నానండి. ఫ్లవర్స్, ఫ్రూట్స్, గాజులు, అదేవిధంగా అమ్మవారికి ఇచ్చే తాంబూలం అన్నీ రెడీ చేసుకున్నాను. prasadhalu కూడా అన్నీ రెడీ అయ్యాయండి. దద్దోజనం, అదేవిధంగా పులిహోర, పర్వన్నం, ఇంకా గుగ్గిళ్ళు, సేమియా ఇవన్నీ చేశానండి అమ్మవారికి. ఇంకా ఈసారి అయితే నేను ఏమంటారు స్వీట్లో పూర్ణాలు అయితే చేసుకున్న తర్వాతకి ఇక రెడీ అయ్యి వచ్చి పూజ స్టార్ట్ చేశానండి.
ప్రసాదాలన్నీ రెడీ చేయలేదు.
ఫస్ట్ అయితే దీపారాధన చేశానండి. ఏ పూజకైనా ఫస్ట్ మనం దీపారాధన చేసిన తర్వాతకే పూజ అనేది స్టార్ట్ అవుతుంది కదా, అందుకే ఫస్ట్ దీపారాధన చేసుకున్నానండి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది పూజ. చాలా సింపుల్గా అదేవిధంగా భక్తితో చేసుకున్నాను. నేనైతే ఎప్పుడైనా కూడా అండి పూజని యూట్యూబ్లో పెట్టుకొని అందులో వాళ్ళు చెప్తూ ఉంటే పూజారి గారు నేను దాని ప్రకారంగా చేసుకుంటాను. ఆ పూజ మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు లక్ష్మీ అష్టోత్తరం అవన్నీ చదువుకుంటానండి నేను. తర్వాతకి kalasham కూడా పెట్టుకున్నానండి. కొంతమంది అయితే kalasham లేకుండా ఉత్తి ఫోటోతో పెట్టుకుంటారు. ఏ విధంగా మీకు ఫస్ట్ నుంచి అలవాటు ఉంటుందో ఆ విధంగా చేసుకోవచ్చు. మా అత్తమ్మ అయితే ఎప్పుడు kalasham పెట్టేవారు, అందువల్ల నేను కూడా kalasham పెట్టుకొని చేసుకుంటున్నానండి. తర్వాతకి మన ఇంట్లో ఫస్ట్ దీపారాధన కూడా చేసుకోవాలి కాబట్టి మా వారు అది కూడా అక్కడ చేసింది కూడా చూపించారు. తర్వాతకి ఇంకా నేనైతే కలశంలో వాటర్ పోసుకున్నానండి. పోసుకొని మొత్తం ముందే kalasham మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాతకి తోరణాలు కూడా అమ్మవారికి ఒకటి ప్లస్ నాకు కూడా ఒకటి రెడీ చేశాను. కొంతమంది అయితే 5 కూడా చేస్తారు. నేనైతే ఎప్పుడు 2 చేస్తాను. ఒకటేమో అమ్మవారికి ప్లస్ ఒకటేమో నాకు చేస్తానండి. తర్వాతకి దీపాలు అయితే ఒక సెట్లోనేమో నేనేం చేస్తానంటే ప్యూర్ నెయ్యే పోస్తానండి. ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తాను. ఇంకో సెట్లోనేమో నువ్వుల నూనె పోసుకుంటాను. మన ఇష్టం, మీకే స్తోమత నెయ్యి తెచ్చుకునే స్తోమత ఉంటే తెచ్చి పెట్టుకోవచ్చు. ఆ విధంగా మొత్తం అయితే పూజ కంప్లీట్ అయిపోయాక ఇక నైవేద్యాలు అదేవిధంగా కొబ్బరికాయ కూడా కొట్టానండి. నాకైతే ఈసారి kalasham మంచిగా అనిపించిందండి. అంటే అమ్మవారి మెడలో ఆ బంగారం అంతా మంచిగా సెట్ అయింది. ఎప్పుడు అంటే నేను బ్లౌజ్ పీస్ తోటి చేసేదాన్ని, కానీ నాకు అంత decoretion లాగా మంచిగా అనిపించలేదు. అమ్మవారిని kalasham రూపంలోనే చూసుకుంటే నాకు చాలా మంచిగా అనిపించిందండి. కానీ ఈ మధ్యలో అందరు ఆర్టిఫిషియల్గా అమ్మవారిని మర్చిపోయి అంత decoretion అది ఇది అన్నట్టుగా చేస్తున్నారు. కానీ అమ్మవారి అసలు రూపము వరలక్ష్మి అమ్మవారు అంటే అసలు రూపం ఏంటంటే అమ్మవారు కలశంలోనే ఉంటుంది. కాబట్టి నాకు తెలిసిందైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు ముందు kalasham మీద పూజ మొత్తం అయిపోయాక మా వారితోటి తోరం కట్టించుకున్నానండి. ఎందుకంటే హస్బెండ్సే కట్టాలి అది, లేకపోతే ఎవరైనా ముత్తైదువులైనా కట్టొచ్చు. ఇక మా వారు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి నేను మా వారితోటి కట్టించుకున్నానండి.
తోరం ఏ విధంగా చేసుకోవాలో మీ అందరికి తెలిసే ఉంటుంది అనుకుంటానండి. అందుకనే దాని గురించి నేను అంతగా చెప్పలేదు. ఎందుకంటే తోరం అంటే 9 వరుసల దారంతో 9 ముడులు వేసుకొని చేసుకోవాలి. ఒక్కొక్క ముడికి అమ్మవారి నామం చదువుకుంటే మనం పూజ చేసుకున్నాక తర్వాతకి మనం కట్టుకోవాలి. మా వారి తోరం కట్టిన తర్వాతకి ఇక అక్షంతలు ఇచ్చి మా వారి బ్లెస్సింగ్స్ తీసుకున్నానండి. మా వారైతే ఇక మంచి బ్లెస్ చేశారండి. మంచిగా ఆరోగ్యంగా అదేవిధంగా అన్ని పనుల్లో నీకు విజయం కావాలని అయితే బ్లెస్ చేశారు. తర్వాతకి ఆయన కూడా మంచిగా అమ్మవారిని మొక్కుకున్నారు. ఇక పూజ మొత్తం అయిపోయాక నేను ఇక మార్నింగ్ నుంచి ఏమి వీడియోస్ నా సెల్ఫ్గా తీసుకోలేదు అన్నట్టుగా కొంచెం ఇక శారీ అదంతా ఏ విధంగా ఉందన్నట్టుగా చిన్న వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు vlog. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే నా వీడియో అనేది అంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి కొత్త వాళ్ళకు కూడా ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. మీరు అవకాశం ఇస్తుంటే మాకు ఇంకా బూస్టింగ్ లాగా అనిపించేసి ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుందండి. Thank you for watching. Bye bye. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.